Hi friends, welcome to my channel. So మా ఇంటికి కరెంట్ పని సంబంధించి కరెంట్ లైన్ కటింగ్ వర్క్ మొత్తం అయిపోయిందనమాట. సో ఇది మెటల్ ల్యాండ్ అనమాట. మెటల్ ల్యాండ్ కింద ఇక్కడ ఇన్వర్టర్ సిస్టము, ఇది వచ్చేసి ఎర్తింగ్ వైర్ అనమాట. ఇక్కడ దాకా తీసుకొచ్చి వదిలేశారు. సో ఈ ఏరియాలో ఇక్కడ మీటర్ వస్తుంది అనమాట, అంటే కరెంట్ మీటరు. అది ఎక్స్ట్రా పైప్ దేనికి వదిలేరో మనకు అంత ఐడియా లేదు. అదైతే ఇన్వర్టర్ అనమాట. మీకు క్లారిటీగా అర్థం కావాలంటే ఇప్పుడు మెటల్ ల్యాండ్ కింద ఉన్న చూసారు కదా, అటుపక్క మెయిన్ గుమ్మం వస్తుంది. ఇది మెయిన్ గుమ్మం. మెటల్ ల్యాండ్ కింద ఇక్కడ వచ్చేసి మీటర్ వస్తుంది అనమాట, పవర్ మీటర్. ఇక్కడ నుంచి లోపలికి సప్లై లోపలికి వెళ్తుంది. దీన్ని లోపల సిస్టమ్ ఏ విధంగా ఉందని చూపిస్తాను. ఇక్కడ ఉంది కదా, ఇక్కడ పైకి వెళ్ళి ఇక్కడ ఫ్యాన్కి, అంటే బయట బడ్జెట్ని బట్టి సీలింగ్ చేయించినా కూడా అది లోపలికి వెళ్ళిపోద్ది. చూపిస్తా ఇప్పుడు లోపల వ్యూ ఎట్లా ఉందో. ఇక్కడ నుంచి లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ మెయిన్ ఎంసీబీ సిస్టమ్ అనమాట. ఇక్కడ నుంచి అన్ని ఏరియాలకి పవర్ సప్లై వెళ్తుంది, లైక్ గీజరు, ఏసీలకి ఇక్కడ నుంచి మొత్తం వెళ్తుంది అనమాట. ఇది హాల్లో డైరెక్ట్ టీవీ యూనిట్ దగ్గరికి ఒకటి వెళ్ళిపోయింది. అక్కడ నుంచి అవతల పక్క కిచెన్లోకి వెళ్ళిపోయింది అనమాట. ఇక్కడే ఉంది కదా, ఇక్కడ నుంచి ఇంకొక ఇది కనపడుతుంది కదా, ఇది లోపల వైపు ఉంటుంది. మీకు చూపిస్తా వాటిని. లోపల ఇక్కడికి వచ్చిందనమాట. ఈ ఈ రూమ్లో ఫస్ట్ బెడ్రూమ్లోకి వచ్చింది. ఫస్ట్ బెడ్రూమ్ నుంచి ఇట్లా వచ్చేసి డైరెక్ట్గా ఇక్కడ ఏసీ సంబంధించింది. రెగ్యులర్గా బోర్డ్స్, ఇవి ఇంట్లో ఫ్యాన్లు, వాటికి కూడా ఈ విధంగా వచ్చిందనమాట. ఈ ఈ స్విచ్ బోర్డ్ వచ్చేసి లోపల బాత్రూంలోకి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది కదా, ఇది ఫ్యాను లైట్స్కి. ఇక్కడ మనం బెడ్ వస్తుంది కదా ఈ ఏరియాలో, బెడ్ వచ్చినప్పుడు ఇక్కడ ఈ విధంగా ఇక్కడ నుంచి ఆపుకోవడానికి అనమాట. అది అన్నీ పైన సీలింగ్ లైట్స్ ఇతరత్ర మొత్తం దాని నుంచి ఆపరేట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది పైకి వచ్చింది అనమాట, సీలింగ్ లైట్స్ పైన లైటింగ్ వాటికి వెళ్ళడానికి అది. సో సీలింగ్ చేయించడానికి అయితే అనుకుంటున్నాము. ఇంకా బడ్జెట్ గురించి ఆలోచించుకోవాలి, ఇదంతా ఉందన్నమాట. ఇంకా మెయిన్ హాల్లోకి వచ్చేసరికి అటు నుంచి వచ్చే లైను ఇక్కడ ఒక బోర్డు, అది పైన సీలింగ్లోకి వెళ్ళడానికి, మరి ఇక్కడ ఒక బోర్డు మళ్ళీ అది సీలింగ్లో వెళ్ళడానికి. ఇది చూసారు కదా, ఎప్పుడైనా మనం ఇది సపరేట్ పైప్ ఒకటి పెట్టించాను అనమాట. ఎందుకంటే ఈ పైప్ చూసారా, అక్కడ లోపల బయట నుంచి లోపలికి వచ్చిందనమాట. మన కేబుల్ నెట్వర్క్ అనేది సపరేట్ ఈ పైప్లో రావాలి. ఎలక్ట్రికల్ దాంట్లోకి వస్తే ఏంటంటే ఆ హీట్కి సిగ్నల్స్ అనేవి సరిగా రావన్నమాట. సో దానివల్ల మనం ఇబ్బంది పడ్డాం. ఇక్కడ ఇక్కడ ఎంటర్ అయింది కదా లోపలికి, లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ నుంచి దీంట్లో ఒక బోర్డు సేమ్ యాజ్ it ఈజ్గా, అది బాత్రూంలోకి ఆపరేటింగ్ చేసుకోవడానికి, అది బాత్రూమ్ లైట్ గీజర్ ఆపరేట్ చేసుకోవడానికి. మళ్ళీ ఇక్కడ వచ్చి ఇది మనం ఇది బెడ్ పడుకున్నప్పుడు ఆపుకోవడానికి. మళ్ళీ ఇది వచ్చేసి ఏసీ సేమ్ యాజ్ it ఈజ్గా. ఇది ఇది సింగిల్ ఒక ఇటుక గోడ కాబట్టి దాన్ని అవతల పక్క ఏదైతే ఇది ఉంది కదా, ఇది అవతల పక్క ఫ్రిడ్జ్ కోసం. ఓకేనా. ఇప్పుడు మనం అవతల పక్క కిచెన్లో చూద్దాం. కిచెన్లో ఇక్కడ నుంచి ఎంటర్ అయిందనమాట. కిచెన్లో ఇక్కడ నుంచి ఎంటర్ అయిన తర్వాత చూస్తే ఇక్కడ నుంచి ఎంటర్ అయింది చూడండి. ఇక్కడ వచ్చేసి దేవుడి గది వస్తుంది అనమాట ఆ కార్నర్లో, దానికోసం అది సపరేట్ పాయింట్ ఒకటి పెట్టారు. ఇది అవతల పక్క ఇది మనకు టీవీ యూనిట్కి వస్తుంది. ఇది ఫ్రిడ్జ్. దీంట్లో పైనుంచి వచ్చిన ఆ లైన్ ఉంది చూసారా, ఇది వచ్చేసి మనకి లైటింగ్ ఆపరేట్ కానీ తర్వాత మిక్సీస్ ఇతర ఏదైనా ఆపరేట్ చేసుకోవచ్చు. ఇంకా పైన ఎగ్జాస్టింగ్ ఫ్యాన్ కోసం ఇది కంపల్సరీ పెట్టించుకోవాలి అన్నమాట. వాటర్ ప్యూరిఫైయర్ అనేది మనం యూజ్ చేస్తాం కాబట్టి వాటర్ ప్యూరిఫైయర్ వచ్చిన తర్వాత ఇక్కడ ఒక ఇది ఒక బోర్డు పైన దీన్ని ఇట్లా కలిపారనమాట. అది అక్కడ ఒక బోర్డు వచ్చింది. దాని తర్వాత అది కిందకు వదిలారు కదా, అది బాత్రూమ్. ఇక్కడ బాత్రూమ్ వస్తుంది కదా, దానికి సంబంధించి ఆపరేటింగ్ చేసుకోవచ్చు. ఇంకా ఈ వైపు వస్తే ఇక్కడ రెండు బోర్డులు ఇచ్చారు. ఇక్కడ ఒక బోర్డు, అక్కడ ఒక బోర్డు ఇచ్చారు. సో ఇవన్నీ ఇక మేనేజ్ చేసుకోవాలి. కొన్ని స్లాబ్లో మనం పెట్టిన పైపులు అనేవి బ్లాక్ అయిపోయాయి. సో దానివల్ల మనం ఇప్పుడు ఏం చేయలేము. ఇది ఇసుక అనమాట. ఇసుక ఈ కట్ చేసిన పొడి మొత్తం దీని మీద పడింది, దీని మీద కప్పేశారు. సో అవంతా శుభ్రం చేసుకోవాలి. ఇవి వాళ్ళు వర్కర్స్ వచ్చే లోపు ఈ గదులన్నీ శుభ్రం చేసుకోవాలన్నమాట. ఈ అంతా ఓపెన్గా ఉండటం వల్ల ఈ సామాన్లు ఎవరు తీసుకెళ్తున్నారు ఏంటో కూడా అర్థం కావట్లేదు. జాగ్రత్త చేసుకోవాలన్నమాట. సో ఇదైతే ఈ విధంగా ఉంది ప్రస్తుతానికి. ఇది ఈ గదిలోనే కొద్దిగా మన యూట్యూబ్ స్టూడియో కోసం ఏదన్నా వేరే ఛానల్ ఉంది కదా, దానికి సంబంధించి మోడిఫికేషన్ వర్క్ చేయించుకోవాలనుకుంటున్నాను. చూద్దాం, ఎందుకంటే ఇప్పటికే అయిన బడ్జెట్ చాలా ఎక్కువైంది. మనం ఇంటి దగ్గర లేకపోతే ఈ విధంగా గాడీలు వదిలేస్తారనమాట. వీటిని సపరేట్గా చేసుకోవాలి.
ఎందుకంటే దగ్గరుండి పని చేయించుకుంటేనే ఉంటుంది. బాత్రూమ్ సెట్టింగ్ కూడా శుభ్రంగా చేయించుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ప్రస్తుతానికి పవర్ లైన్ సెట్ చేయించుకున్నాను. ఇంకా నెక్స్ట్ అప్డేట్స్ మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you friends.